హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మా అక్కలు వస్తున్నారు.
చిన్న పనుండి ఇటువైపు వచ్చారండి. ఇంకా దగ్గరలో మా ఇల్లు అయితే ఉందని చెప్పి చూసి వెళ్దామని వచ్చారు. మా తమ్ముడు మా వేణ్య షాప్కి అయితే వెళ్ళారండి, ఏ ఫోర్ షీట్స్ ఏవో కావాలని.
హాయ్. లేదు, బయటికి వెళ్ళింది, బయటికి ఈరాలు వెళ్ళింది.
అవునా?
ఏంటి ఈరాలు వెళ్ళింది.
చోకి నిన్నే వెతుకుతుంది, నీ కోసమే వేస్తుంది రోజు.
అవునా? బెంగ పెట్టుకుంది కదా తేజక్క మీద.
ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తుంది. ఏమి?
బాయ్.
మా అక్కలు అయితే ఇంక బయటికి వెళ్తున్నారండి, చిన్న పని ఉందని చెప్పాను కదా, ఇంకెళ్తున్నారు. మా నాన్న ఏమో వెళ్ళిపోతున్నారని చెప్పి ఉండండి వద్దని చెప్తుంది.
మన ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు తేజక్కని. మార్నింగ్ ఎన్ని గంటలకు తేజ వెళ్ళేది? మా తేజు హాస్టల్కి వెళ్ళిపోతుందండి. మళ్ళీ ఎప్పుడో ఆ సిక్స్ మంత్స్కి ఒకసారి కనిపిస్తుంది. ఇంకా
హాస్టల్కి సిక్స్ పోతా.
మార్నింగా ఈవినింగ్?
ఆహా, ఈవినింగ్ స్కూల్కి పోతా మార్నింగ్.
తేజక్క
బాబాయ్ నటులు నటులు.
చెప్పులేసుకో.
ఈరపోయింది ఈరోజు.
తీరాలకి వెళ్ళింది పెద్దమ్మ.
ఎందుకు
నిన్ను చూడడానికి వచ్చింది, నీ కళ్ళదా?
లేదు?
ఏనా ఏది అని అడిగింది.
అవునా?
ఈరాలు వెళ్ళిందని చెప్పాను. అయితే చూసేస్తామని చెప్పి వెళ్ళింది. ఆ నీకోసం ఇరకలో దాక్కుంటుంది పెద్దమ్మ. లే చూడు, చెప్పులు లేవు.
వేణియా వేణియా దారిలో ఒకరు పిలిచారని చెప్పాను కదా, పెద్దమ్మ చూడలేదా?
అవునా?
ఎటు చూస్తుంది అది?
కనిపించారు నీకు?
నేను ఆయ చెప్తారు ఆయ చెప్తాను.
భలే తాగుతుంది.
పెట్టు పెట్టు పెట్టు.
నాకు తెలుసు నీ పింక్ అంటే చాలా ఇష్టం.
తెలుసా రియోకి పింక్ ఇష్టమా? ఆగా.
చూడు, పింక్ అంతా నాకేసింది.
ఉమ్, రియోకి పింక్ అంటే ఇష్టమా? చాకీకి?
బాగా పుట్టేసా.
ఏముంది?
తలకు మాత్రం బాగా పూస్తుంది. ఇదిగో పింక్ అంటే చాలా ఇష్టం. అసలు భయం లేదు చూడడానికి.
ఉమ్.
నాకు చేయి పెట్టాలంటే కూడా అంత భయం అవుతుంది దగ్గర. ఇటు తిప్పు వచ్చింది. ఆహా, దాన్ని తిప్పు. నువ్వు చేతిలో పట్టుకున్నావు కదా, నువ్వు నించో, పడేస్తుంది.
పెట్టమ్మ, అది పెట్టి ఒకసారి తింటదమ్మా. తిట్టు, పెట్టు పెట్టు. నోట్లో పెట్టినా తినట్లేదు అది.
నాకేస్తుంది.
ఎలా నాకుతుంది?
మా మమ్మీ ఈరోజు ఏమేమి స్పెషల్స్ చేసిందో చూద్దాం రండి. బిర్యానీ, చికెన్, ఎగ్స్ బాగా ఎమ్మీగా ఉన్నాయి. అన్నము, హోమ్ మేడ్ పెరుగు. ఒకటే కట్ చేయాలండి, ఆనియన్స్ కట్ చేస్తే చేయని తప్పులు కూడా చేశారు అనేస్తారా?
చేసింది చేసిందంతా చేసేసి ఎంత బాగా తప్పించుకుంటున్నావే.
ఆహా, తప్పించుకునేదేంటి బావా?
ఆ, నువ్వే కదా ఇప్పుడు చెప్పావు ఏమైనా సీక్రెట్లు ఉంటాయని చూశానని.
ఏముంటాయి బోర్డు మీద? సిగరెట్లు ఉంటే ఎవరైనా ఎదురుగా ఎవరైనా పెట్టుకుంటారు, అయితే డిలే చేసారా?
నేను నాకు మైండ్ మతిమరుపు కదా, అట్టే ఆ సీక్రెట్లు
మధ్యాహ్నం గజని గజనీవా?
గజనీ ఓ రకం.
మా నాన్న ఫోన్ చూసుకుంటుంది. అనన్య తేజాకి వచ్చింది, ఆడుకోవచ్చు కదా.
తలలో గ్రైండ్ చేసింది.
నువ్వు కూడా చూడు ఎలా చేస్తున్నారని, పెద్ద అయ్యాక నేర్చుకుంది కానీ.
ఫోన్ రెండు కొడతా ఇంకా.
అనన్య క్రీమ్ మొత్తం పూసుకున్నావు ఏంది ఫేస్కి?
మా అక్క వాళ్ళు అయితే బయటికి వెళ్ళి వస్తారండి. ఇంకా అందరం కలిసి భోజనం చేసేస్తున్నాము. భోజనం అయిపోయాక ఇంకా కాసేపు అలా అలా ముచ్చట్లు ఆడుకున్నామండి. ఇంకా ఈవినింగ్ వెళ్ళిపోయారు. నేనైతే వీడియో రికార్డ్ చేయలేదండి, మర్చిపోయాను. ఇంకా
ఏమరా రాకి, రేపు ఊరు వెళ్ళిపోతున్నాను బాధపడుతున్నావు ఏంటి?
రావట్లేదని బాధపడుతున్నా.
ఎవరు రావట్లేదని?
ఎవరు రాదు?
ఇంకా నేనైతే ఇది తింటానండి ఫస్ట్ అయితే.
కొబ్బరి.
ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయిందండి.
ఈ గ్యాస్ మీద అయితే ఈరోజు వంట చేస్తుందండి.
పిల్లల కోసం మురీలుండలు చేస్తుంది. మురీలుండలు అంటే అందరికీ అర్థం కాకపోవచ్చండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
మురీలుండలు అంటే బొరుగులుండలు, మా అత్తగారి సైడ్ అయితే మరమరాల ముద్దలు అంటారు.
బొరుగులు అంటే మంచిది చేస్తావు.
పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటుంది మమ్మీ.
చిన్న కుప్పగా ఉంటే సరిపోతుంది.
ముందు అగ్గి అగ్గిపెట్టి వెలిగించరికి, ఇంట్లో ఉన్నాం మనం.
ముందు అగ్గిపెట్టి వెలిగించు.
నేను ఎక్కడ ఆరిపోతుంది, గాలికి ఆరిపోతుంది.
వేసిన తలుపు. Eight very good boy.
వదిలేసి మళ్ళీ ఆపి ఆపేస్తుంది.
రియా కళ్ళు చూడండి ఎంత బాగా మెరుస్తాను. రియా ఓహో, నిన్ను పిలవలేదులే, ఇది మా నాన్న ఫ్రెండ్ కదా, నువ్వు మా నాన్న ఫ్రెండ్ కదా. చూడండి కళ్ళు ఎలా మెరుస్తున్నాయో.
ఒక కేజీ బొరుగులకైతే అర కేజీ బెల్లం తీసుకోవాలండి. ఆ బెల్లంలో అసలు వాటర్ అనేది వేయకూడదు. బాగా కరిగిన తర్వాత దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి దాంట్లో మురీలు వేసి కలిపేయడమేనండి. కలిపేసి ఇంక వేడిగా ఉన్నప్పుడే ముద్దలు చుట్టుకోవాలి.
ఇంత బాగా తినేస్తున్నారు, మరి నాకేంటి టేస్ట్ తేడాగా ఉంది? ఫస్ట్ టైం తింటున్నాను కదా, అందుకే అలా అనిపిస్తుందేమో.
ఎలా ఉంది మీనా?
ఇంకొకసారి చూద్దాం.
బానే ఉంది అమ్మగారు, అమ్మ చేసే కూడా బాగోపోవడమా?
హాయ్.
చెప్పేమి
ఈరోజు డిన్నర్కి అయితే చపాతీ, దొండకాయ ఫ్రై, మధ్యాహ్నం చేసిన చికెన్ ఉంది. ఎవరైతే తింటే అది.
చికెన్ వేడి చేస్తావు మరి?
వేడి చేయకూడదు అంట కదా, నిజమేనా?
ఎవరన్నారు? ఫ్రిడ్జ్లో పెట్టింది వేడి చేయకూడదు, నార్మల్గా ఉండదు ఎందుకు చేయకూడదు?
చిన్న గిన్నెలు ఇంకేం వేడి చేస్తున్నారు? మమ్మీది ఇంక అవ్వలేదా?
అమ్మమ్మని పిలివేనా?
అమ్మమ్మ నేను చపాతి, అమ్మ నేను చపాతి తినను.
తినవా? ఏం తింటా? అయిపోయిందండి. ఇంక నేను మా మమ్మీ ఉన్నాము తినడానికి. గుడ్ నైట్ అందరికీ, బాయ్ అండి.